డిఆర్ఆర్ ట్రస్ట్ వారు నిర్వహిస్తున్న కార్యక్రమాలు సేవలు మరవలేనివి అని ఎంపీడీఓ శ్రీనివాస్, ఎస్ఐ గుడా అరుణ్ అన్నారు. శనివారం దాసరి సాంబారెడ్డి బిఏ స్మారకార్థం మరియు education and charitable trust Dasarapalli వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా నర్సంపేట మండల ఎంపీడీఓ శ్రీనివాస్, నర్సంపేట రూరల్ ఎస్ఐ గుడా అరుణ్, డాక్టర్లు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రస్ట్ వారు ఏర్పాటు చేసిన చలివేంద్రం మరియు దాసరి సాంబారెడ్డి బిఏ తృతీయ వర్ధంతి సందర్భంగా జిల్లా ఆసుపత్రి నందు రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ డిఆర్ఆర్ చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రతి సంవత్సరం చలివేంద్ర ఏర్పాట్లు, ఇక పేదవారికి దుప్పట్లు పంపిణీ, రోగులకు పండ్ల పంపిణీ చేస్తున్నారని వారి సేవలు మరవలేనివి అని కొనియాడారు. భవిష్యత్తులో కూడా ట్రస్ట్ ఆధ్వర్యంలో మరెన్నో సేవలు చేయాలని వారు ఆకాంక్షించారు. కార్యక్రమంలో దాసరి చారిటబుల్ ట్రస్ట్ సభ్యులు మేకల రాజేందర్ యాదవ్, వేణు, కొకరకొండ శ్రీకాంత్, శ్రీనివాస్ యాదవ్, అన్వేష్ యాదవ్, హరీష్, వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
పేట ప్రభుత్వ ఆసుపత్రిలో దాసరి సాంబరెడ్డి గారి తృతీయ వర్ధంతి సందర్భంగా హాస్పిటల్లో ప్రిమిసెస్లో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయటానికి ముందుకు వచ్చినటువంటి దాతగారికి మండల పరిషత్ తరపున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఎంతో చాలా డిగ్రీల ఎండ ఉన్నప్పుడు మంచినీటి అవసరం తీర్చుకుని తాగటానికి రంజన్లలో మనకి కావాలంటే నీళ్ళు బాటిల్స్లో దొరుకుతాయి, తర్వాత క్యాన్లలో దొరుకుతాయి. కానీ వారి ట్రస్ట్ ఆధ్వర్యంలో రంజన్లలో మంచినీళ్ళు పెట్టి వచ్చిన ప్రతి పేషెంట్కే కాకుండా వారితో పాటు వచ్చినటువంటి అటెండెంట్స్ కూడా మా మంచినీళ్ళు తాగటానికి, అదేవిధంగా చూడటానికి వచ్చినటువంటి పేషెంట్స్ని చూడటానికి వచ్చినటువంటి ప్రజలకి కూడా చల్లని మంచినీళ్ళు తాగటానికి అవకాశం కల్పించారు. తాగినాక వెళ్ళిపోయే ముందు ఏ మహానుభావుడు ఇక్కడ మంచినీటి సౌకర్యం ఏర్పాటు చేశారోనని చాలా వాళ్ళు మనసు నిండా దీవించుకుంటారు. ఇలాంటి కార్యక్రమాలు కూడా ముందు ముందు వారు ఇంకా చేయాలని, ఇంతకుముందు చేసిన దానికన్నా ఇంకా మంచిగా చేస్తారని నేను కోరుకుంటున్నా. అదేవిధంగా మంచినీళ్ళు అనేది కుండలో ఉండటం అది ఆరోగ్యానికి మంచిది. మనం ఎన్నో రకాల ప్లాస్టిక్ క్యాన్లలో తాగి మన ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకునేటటువంటి పరిస్థితుల్లో ఒక ప్రత్యేకమైన మట్టితో తయారు చేసినటువంటి రంజన్లలో పెట్టి వాటిని రోజు నింపుతూ మళ్ళీ ప్రజలకి అందించటానికి, పేషెంట్స్కి అందించటానికి, చాలామంది బయట వాళ్ళు కూడా వచ్చి తాగటానికి కూడా ఒకసారి అలవాటు పడ్డారు అంటే ఆ నీళ్ళు తాగటానికి వచ్చేటటువంటి ప్రజలకు కూడా చాలా బాగుంటుంది. అదేవిధంగా మన అనేక పేషెంట్స్ రూపంన మన ప్రసూతి యూనిట్లో, తర్వాత జనరల్ యూనిట్లో, క్యాన్సర్ యూనిట్లో ఉన్నటువంటి పేషెంట్స్ అందరికీ కూడా పండ్లు పంపిణీ చేయటం అనేది చాలా సంతోషదాయకమైంది. మా చేత చేయించటం అనేది మాకు ఇంకా ఆనందం. ఎందుకంటే పండ్లు అనేది ఆరోగ్యానికి మంచిది కాబట్టి మనం ఇప్పుడు మంచిగా పండ్లు తినే అలవాటుని ప్రజలకి ఒక సహృదయంతో అలవాటు చేస్తూ దీనివల్ల ఆరోగ్యం మెరుగుపడుతుందని అట్లా పండ్ల పంపిణీ కార్యక్రమం అనేది వారు పెట్టడం జరిగింది. అట్లా చూసిన వాళ్ళు కానీ, ఈ ప్రెస్ మిత్రులు రాసిన వాళ్ళు చూసిన వాళ్ళు కానీ, రేపు ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా తమ్ముళ్ళందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ పండ్లు మనకి అప్పుడు కూడా ఆ పండ్లను తిని మన ఆరోగ్యాన్ని మన చేతులతో, మన ఆరోగ్యాన్ని మన చేతిలోనే ఉందన్నట్టు ఎక్కువ మనం తినే ఆహారంలో చేతనైన వరకు ఏ సీజన్లో పండ్లు పండితే ఆ సీజన్లో వచ్చే పండ్లు తింటే మన ఆరోగ్యం ప్రకృతి ఇచ్చిన వనరుగా ఆ సమయంలో కనుక ఆ పండ్లు తిన్నట్టయితే మన ఆరోగ్యం ఎల్లవేళలా మంచిగా ఉంటుంది. ఇలాంటి మంచి అవకాశము తర్వాత అలా పంపిణీ చేయటానికి సహకరించినటువంటి దాతకి, ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా వారికి, నాతోటి ఎస్ఐ గారికి, ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి డాక్టర్స్కి, హాస్పిటల్ సిబ్బంది అందరికీ కూడా మండల పరిషత్ తరఫున అభినందనలు తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను.
ఈరోజు నర్సంపేట జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి ప్రాంగణంలో దాసరి సాంబారెడ్డి గారి తృతీయ వర్ధంతి పురస్కరించుకొని దాసరి రాజిరెడ్డి గారు మన ప్రభుత్వ ఆసుపత్రిలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే వృద్ధులకు, మన అనారోగ్య పాలైన వాళ్ళందరికీ పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు దాసరి రాజిరెడ్డి గారు ఇంతకుముందు కూడా చాలా వరకు చేశారు. ఇలా చేయడం అనేది చాలా అరుదు. ఎంతోమంది ఉంటారు, ఎంతోమంది డబ్బున్న వాళ్ళు ఉంటారు, ఎంతోమంది ఉన్న వాళ్ళు ఉంటారు. కానీ మన పుట్టిన ఊరికి, మన ఉన్న ప్రాంతానికి ఏదో ఒకటి సేవ చేయాలి, అనునిత్యం పాటుపడాలని చెప్పేసి ఎప్పటికీ ఆలోచించే వ్యక్తి దాసరి రాజిరెడ్డి గారు. ఇలాంటి మరిన్ని కార్యక్రమాలు చేసి పేదలకు అందరికీ ఉపయోగపడే మంచి పనులు చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.